సరే, మొత్తానికి అయితే నైఫ్ అయితే తీసుకొని వచ్చాను. నైఫ్ అంటే ఏంటనుకున్నారు? చిన్నది జామెంట్రీ బాక్స్ లో చిన్నపిల్లలకి ఇస్తారు కదా, అలాంటిది చిన్నది దొరికింది అనమాట. మరి ఏం చేస్తాం, పొమ్మగ్రనేట్ కట్ చేయడానికి కావాల్సి వచ్చింది. ఇంకొచ్చేసాను. తనకి టూ సెలైన్స్ ఎక్కిన తర్వాత బాడీ అంతా బాగా రిలీఫ్ గా అనిపించిందంట. యాక్చువల్లీ దేని వల్ల తను తనకి ఫీవర్ ఇలా అయ్యిందంటే, మేము ముందు రోజు హైదరాబాద్ లో బాగా ఎక్కువ స్ట్రైన్ అయిపోయామన్నమాట. తనకి ఏంటంటే డీహైడ్రేట్ అయిపోవడం వల్ల అలా అయ్యిందంట. మేము షిరిడిలో స్టే చేసిన హోటల్ ఆపోజిట్ లోనే ఒక రెస్టారెంట్ ఉంది. ఆ ఫుడ్ వల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. ముందు డాక్టర్ అక్కడే ఉండిపోవాలి అంటే అడ్మిట్ అయిపోవాలి అని చెప్పారు కదా. బట్ సెలైన్స్ ఎక్కిన తర్వాత ఏం జరిగిందో తెలీదు, ఇంక తిను నార్మల్ అయిపోయారు అనమాట. ఫీవర్ కూడా తగ్గిపోయింది. ఒక ఫైవ్ డేస్ కి కోర్స్ ఇచ్చి పంపించేశారు. హార్డ్లీ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఉన్నాం అంతే. యాక్చువల్ గా ఆ రోజు మా ప్లాన్ ఏంటంటే టూ డేస్ షిరిడిలో ఉండాలి, అంటే షిరిడి దగ్గరలోనున్న శని శింగణాపూర్, నాసిక్, ఎల్లోరా కేవ్స్ ఇవన్నీ కూడా చూద్దాం అనేది ప్లాన్. సరే, ఒక వన్ డే అంతా ఈ హాస్పిటల్లోనే అయిపోయింది కదా, నెక్స్ట్ రోజు శని సింగనాపూర్ అయినా వెళ్దాం అనుకున్నాము. అంతకన్నా ముందు బాబాకి నేను కోరుకున్న కోరిక తీర్చేశారు కాబట్టి ఇంక దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనానికి వెళ్ళొచ్చి టిఫిన్స్ కూడా చేసేసి శని సింగనాపూర్ ఒకటే వెళ్ళొచ్చేద్దాం, ఫ్లైట్ కి టైం అయిపోతుంది అని చెప్పి ఒక మినీ వ్యాన్ లాంటిది ఎక్కాము. అసలు ఆ రోజు వాడు ఏం చేస్తాడో నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి.